తొలి దశ తెలంగాణఉద్యమం1969 జనవరి 8 అన్నాబత్తుల రవీంద్రనాథ్ దీక్షతో మొదలైందని మనకు తెలుసు. సో ఈ జనవరి నెలలో అంటే మొదలైన రోజుకు ముందు ఏమి ప్రేరకంగా మారింది, తర్వాత అన్నాబత్తుల రవీంద్రనాథ్ దీక్షకు పర్యవసానంగా ఏమేమి జరిగినాయి అని ఒక జనవరి నెలలో జరిగిన ఇన్సిడెంట్స్ మనం చెప్పుకుంటే ఇవి చాలా ఇంపార్టెంట్. మనకి గ్రూప్ 2లో గ్రూప్ 3లో చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. 1969 జనవరి 5న కరెంట్ ఉద్యోగుల కాంట్రాక్ట్ ఉద్యోగులు వాళ్ళు కేటీపీఎస్ అంటే మనము ఇదివరకు గత షార్ట్లో చెప్పుకున్నాము, 200 మంది ఉద్యోగుల్లో 175 మందిని తొలగించడం వల్ల వాళ్ళు ధర్నా చేసిండ్రని. అది జనవరి 5న ధర్నా జరుగుతుంది 1969 జనవరి 5న. వాళ్ళకి సపోర్టుగా జనవరి 8న రవీంద్రనాథ్ దీక్ష జరుగుతుంది ఖమ్మం మున్సిపాలిటీలో. జనవరి 10న పోటు కృష్ణమూర్తి దీక్ష కూడా జరుగుతుంది. పోటు కృష్ణమూర్తి దీక్ష ఇతను మళ్ళా జనవరి 10న స్టార్ట్ చేసి జనవరి 23న విరమిస్తాడు. జనవరి 12న ఎమ్మెల్యే సత్యనారాయణ, ఎస్ సత్యనారాయణ దీక్ష చేస్తారు. అదే రోజున ఓయూలో ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పడుతుంది. ఈ ఐక్య కార్యాచరణ కమిటీని ఏర్పాటు చేసింది వెంకట్రామరెడ్డి, మల్లికార్జున్ గౌడ్. మల్లికార్జున్ గౌడ్ అనే అతను వైద్య విద్యార్థి. ఇక జనవరి 15న కోటిలో నిరసన సభ జరుగుతుంది. జనవరి 18, 19లో అఖిలపక్ష సమావేశం. జనవరి 20న శంషాబాద్లో కాల్పులు. శంషాబాద్లో కాల్పులు జనవరి 20న. జనవరి 21న జీవో 36 విడుదల అవుతుంది. జీవో నెంబర్ 36, ఇది చాలా ఇంపార్టెంట్. 1969 జనవరి 21న జీవో నెంబర్ 36 విడుదల. జనవరి 23న లలిత్ కుమార్ కమిటీ ఏర్పడుతుంది. జనవరి 24న సదాశివపేటలో కాల్పులు. ఈ కాల్పుల్లో అంటే తొలిదశ ఉద్యమంలో తొలిసారిగా జరిగిన ఈ కాల్పుల్లో ఇద్దరు మరణిస్తారు. తొలి మరణం వచ్చి శంకర్ జనవరి 25న చనిపోతే ఆ గాయాలతో, అదే కాల్పుల గాయాలతో ఫిబ్రవరి 10న కృష్ణ మరణిస్తాడు. జనవరి 28న వరంగల్లో విమోచన సదస్సుని కాళోజీ గారు నిర్వహిస్తారు. జనవరి 30న గజ్వేల్లో కాల్పులు. ఈ కాల్పుల్లో 12 ఇయర్స్ అబ్బాయి చనిపోతాడు. నరసింహులు అనే 12 ఇయర్స్ అబ్బాయి కాల్పుల్లో చనిపోతాడు. ఇది జనవరి నెలలో జరిగిన సంఘటనలు.